ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారికి మొదటి నైవేద్యంగా పెరుగన్నం ఒక మట్టి పాత్రలోనే ఎందుకు పెడతారనేది మీకు తెలుసా? చుట్టుపక్కల ప్రాంతాలకు రాజైన తొండమాన్ చక్రవర్తి స్వామివారిని బంగారు పుష్పాలతో పూజించేవాడు. ఒకరోజు స్వామివారి దగ్గర మట్టి పాత్రలు మరియు పువ్వులు ఉండడం చూసి దాని వెనుక ఉన్న కథ ఏమిటో కనుక్కుంటాడు. అలిపిరి దగ్గరలో ఉన్న భీమన్న అనే ఒక కుమ్మరివాడు స్వామివారికి అవసరమైన మట్టి పువ్వులు మరియు మట్టి పాత్రలు తయారు చేసి అవి తానే స్వయంగా రోజూ తీసుకువెళ్లి స్వామివారికి ఇద్దామనుకుంటాడు. మరుసటి రోజుకి కావలసిన పాత్రలు చెయ్యాలి కాబట్టి వేరే వాళ్ల చేత పంపించేవాడు. అయితే ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా భీమన్న వాకిట్లో ప్రత్యక్షమై, నాకెంతో ఆకలేస్తోంది, ఏమైనా తినడానికి పెట్టు అని అడుగుతాడు. స్వామివారిని చూసిన పరవశంలో భీమన్న తను మట్టి కుండలో తింటున్న పెరుగన్నాన్ని స్వామివారికి సమర్పిస్తాడు. ఆ పెరుగన్నాన్ని ఎంతో ఇష్టంగా స్వామివారు స్వీకరిస్తారు. అంతే, అప్పటి నుంచి వెంకటేశ్వర స్వామివారికి నైవేద్యంగా పెరుగన్నం మట్టి కుండలోనే పెడుతూ ఉంటారు. శ్రీమాత్రే నమః.